స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాధనా తేరాల. సాధనా సమీరాలు కార్యక్రమంలో భాగంగా మీ ముందుకు ఈరోజు కవితతో వస్తున్నాము. ఏమండోయ్, మీరు ఈ వార్త విన్నారా? నలుగురు కొడుకులున్న తల్లిని నడి రోడ్డు మీద వదిలేశారట. మొన్న ఈ మధ్యే ముగ్గురు బిడ్డల్ని ఒక తల్లి చంపేసిందంట. అయ్యయ్యో, నిన్ననే 20 రోజుల క్రితం కొత్త పెళ్లి కూతుర్ని చంపేశాడట. మొన్న వాడెవడో కుక్కర్లోనే వండేశాడట. ఏమవుతుంది మనకి? మానవత్వంలో ఉన్నామా? మా నవత్వంతో ఎక్కడికో వెళ్ళిపోతున్నామా? ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నాం, కానీ విలువలు మర్చిపోతున్నాం. ఎందుకు? ఇవన్నిటికీ కారణం ఏమై ఉంటుంది? ఏమో చెప్పలేకపోతున్నాం. ఎక్కువగా అన్నీ తెలవడం వలన, అన్నీ మనకి త్వరగా లభిస్తున్నందువలన ఎందుకో గాని మానవతా విలువలైతే మర్చిపోతున్నాం. ఆ మానవతా విలువల గురించి చెప్పే ఈ కవితనే ఎక్కడున్నది మానవత్వం. కవితా శీర్షిక ఎక్కడున్నది మానవత్వం మా నవత్వం. ఎక్కడున్నది మా నవత్వం? కామమే మా నవతత్వం. మాతృదేవోభవ అని మొదటి స్థానమిస్తాము, మర్మస్థానాన్ని జన్మస్థానమని మరుస్తాము. పితృదేవోభవ అని పూజిస్తాము, పింఛను వస్తే లాక్కుంటాము. ఆచార్య దేవోభవ అని ఆచరిస్తాము, ఆచార్య ఆడదైతే ఆరమోడ్పు కన్నులతో అత్యాచారం చేస్తాము. తల్లిదండ్రుల విషయానికొస్తే వంతుల వారీగా వండి పెడతాం, కష్టమనిపిస్తే వృద్ధాశ్రమాల్లో వేసేస్తాం. 100 కాగితాలు వద్ద దొరికితేనే వల్లకాడులో వంగి వందనాలు పెడతాం. రాఖీ పండుగ రోజు రక్ష నేనే అంటాం, రోజూ మాత్రం రక్కసుల్లా రక్కుతుంటాం. భర్త అంటే భారమాయే, ప్రియుడు అంటే ప్రాణమాయే, ఆలి అంటే అలుసైపాయే, ప్రియురాలిపై తలపులాయే, వలపుల మాయలో ప్రాణాలే తీసుడాయే, ప్రాణం ఉన్నవారేమో కటకటాల పాలాయే. పసిపిల్లలు దేవునితో సమానమని నొక్కి వక్కాణిస్తాం. నేరాలు నోరు విప్పి చెప్పొద్దని గొంతు నులిమి చంపేస్తాం. అన్ని శుభకార్యాలకు ఆడపడుచును ఆహ్వానిస్తాం. అదే కడుపున ఆడనలుసు కానొస్తే అబార్షన్ చేయించేస్తాం.
ఆరంకెల జీతం తీసుకుంటాం, లంచాలకు ఆశపడతాం. ఇదే మా నవత్వం. లేదు మాకు మానవత్వం. అర్థమైంది కదా, మానవత్వం లోపించింది. మీరు అలాగే అనుకుంటున్నారు కదా. అయితే ఇంకా మీకు మానవత్వం అనేది ఎందుకు లోపిస్తుంది అనేది మీకు ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే తెలుస్తుంది. కాబట్టి ఈ కవితపై మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి.